సింధూరని అయితే రెడీ చేస్తూ ఉంటారు. అలా సింధూరాన్ని రెడీ చేసేసరికి అలివేలు వాళ్ళు సింధూరాన్ని రెడీ చేసేసరికి అక్కడికి చంటి వస్తూ ఉంటాడు. చంటి రాగానే సింధూర లేచి చంటి వైపు తిరుగుతూ ఉంటుంది. అమ్మాయి గారు మీరు చాలా బాగున్నారు అనేది అంటూ ఉంటాడు చంటి. మీరు నిజంగా అందంగా ఉన్నారు అమ్మాయి గారు, లక్షణంగా ఉన్నారు అని అని సింధూరని చూసి మురిసిపోతూ ఉంటాడు చంటి. ఇక చంచలమ్మ అయితే వస్తూ ఉంటుంది సింధూర దగ్గరికి. చంటి చంచలమ్మ వచ్చిందని తెలిసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక చ అమ్మ సింధూర దగ్గరికి అయితే చం విజయమ్మ వస్తూ ఉంటుంది. విజయమ్మ సింధూరతో మాట్లాడుతుండగా అలివేలు అయితే అమ్మ చంచలమ్మ వచ్చింది అని అంటూ ఉంటుంది. అలా అనగానే సింధూర ఒకసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది. అలా నవ్వగానే ఏంటి అత్తమ్మ వచ్చిందా అని అయితే హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న విజయమ్మని పట్టించుకోకుండా తోసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది సింధూర. అది చూసి విజయమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సింధూర చంచలమ్మ వస్తే ఇక్కడ మనిషిని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది విజయమ్మ. ఇక చంచలమ్మ అయితే మనుషులను తీసుకొని సింధూరకైతే పుట్టింటి సారి తెచ్చినట్లుగా వస్తూ ఉంటుంది. ఇక అది చూసి చంటి అయితే మీరు ఇక్కడికి రావడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు, మీరు సింధూరాకి దూరంగా ఉండండి, మేము ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి అంటే మీరు ఇక్కడికి రాకూడదు అనేది అంటూ ఉంటాడు. ఇక సంచలమ్మ వచ్చింది చంచలమ్మ వచ్చిందని ఆనందంలో సింధూర అయితే వస్తూ ఉంటుంది. ఇక చంటి మాటలకైతే చంచలమ్మ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మీరు ఇక్కడికి మమ్మల్ని కలవకుండా ఉంటే మేము ప్రశాంతంగా ఉంటాము అని అనేసరికి చిందూర చంచలమ్మ అయితే అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి చంటి ఇలా అనేస్తున్నాడు అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి ఆడిన మాటలకి చూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. సింధూర అయితే చంచలమ్మ వచ్చిందని ఆనందంలో చాలా ఎగ్జైట్గా వస్తూ ఉంటుంది బయటికి.